తెలియదు. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు 1వ తారీఖు పెన్షన్దారులకు పెన్షన్ వస్తా ఉంది, ఉద్యోగస్తులకు జీతాలు వస్తా ఉంది. వాళ్ళే చెప్తున్నారు ఈరోజు ఇది మంచి ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చినందువరకు మాకు 1వ తారీఖు జీతాలు వస్తున్నాయి, 1వ తారీఖు పెన్షన్ వస్తుందని వాళ్ళందరి నోటల్లో వచ్చిన మాటే ఈ మంచి ప్రభుత్వం. ఉద్యోగస్తుల్లో ఫస్ట్ ఈ ప్రభుత్వం పైన నమ్మకం వచ్చింది, ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళు భావించినందువల్లే ఈరోజు ఈ మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షన్దారులు ఉన్నారు. మనం 2019 ఎన్నికలప్పుడు మనము చెప్పాం, ఆ అపోజిషన్ పార్టీ అప్పుడున్న వైకాపా పార్టీ కూడా చెప్పారు, మేము ఎన్నికలు వచ్చిన వెంటనే 3000 పెన్షన్ చేస్తామన్నారు. మనం అప్పుడు 2000 ఇచ్చాం. మన గవర్నమెంట్ వచ్చింటే ఇమీడియట్ గా 3000 ఇచ్చేవాళ్ళు. కానీ మరి గత ప్రభుత్వం మూడు విడతలుగా పెంచి ఎన్నికల ముందు 3000 ఇచ్చారు. మరి మన ముఖ్యమంత్రి కానీ, మన పార్టీ మేనిఫెస్టోలో కానీ, ఎన్నికల సందర్భంలో కానీ 4000 పెన్షన్ ఇస్తాం, 3 నెలలకి కూడా కల్పిస్తాం, 1వ తారీఖు అధికారం వచ్చిన వెంటనే 7000 ఇస్తామన్నాం. ఆ రకంగా పెన్షన్లు, వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ అన్ని కూడా 7000 ఇచ్చాం, వికలాంగులకు 6000 ఇచ్చాం. 5 ఏళ్ళు ఇచ్చింది ఆ ప్రభుత్వం, ఒకే రోజు ఇచ్చాం. ఆ రోజు 7000 తీసుకున్న వాళ్ళ ఆనందం వర్ణనాతీతం, ఎంతో సంతోషపడ్డారు. ఆ రోజు ఆదోనిలో చికెన్ మార్కెట్ కానీ మటన్ కానీ ఎక్కడ చూసే క్యూ, ఎందుకంటే 7000 పెన్షన్ వచ్చాయి. తర్వాత వాళ్ళందరూ కూడా ప్రతి నెల, ఆ రోజు వాలంటీర్ లేకపోతే లేదన్నారు. ఆ 3 నెలలు ఎంత ఇబ్బంది పెట్టారు. మరి ఇప్పుడు సచివాలయం ఉద్యోగస్తుల పెన్షన్ సాయంత్రం కల్లా చేస్తున్నారు. అందరూ కూడా 65 లక్షల మంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో 5 కోట్ల 65 లక్షల మంది ఉంటే జనాభాలో 65 లక్షల మంది ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని అంటున్నందువల్లే ఈ ప్రోగ్రాం, ఇది మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాము ఆ విధంగానే రావడం జరిగింది. కానీ 175 నియోజకవర్గాల్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీజేపీ తరఫున. మేము మీ గురించి ప్రజలకి చాలా పెద్ద వాగ్దానాలు చేశాం. మన పార్థసారథి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే ఎవరికి లేని అవకాశము మన నియోజకవర్గానికి వస్తుంది. ఆయన కేంద్రంలో పలుకుబడి ఉంది ఆయనకి. మన ఆదోని నియోజకవర్గానికి శాశ్వత నీటి పరిష్కారం చేయడానికి ఆయనకొక్కరికే ఈ జిల్లాలో అవకాశం ఉంది. మన ఆదోని నియోజకవర్గంలో చుట్టుముట్టు గ్రామాలు, ఆదోని మున్సిపాలిటీలో 50 సంవత్సరాల వరకు, 2074 వరకు ఆదోనిలో నీటి సమస్య లేకుండా చేసే యొక్క సత్తా స్తోమత ఉన్న వ్యక్తి మన ఎమ్మెల్యే పార్థసారథి గారు. ఆయన దానిపైన దృష్టి పెట్టి ప్రత్యేకంగా నిధులు ఆదోని తీసుకొచ్చి చేస్తే మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది, మీ అధికారము చిరస్థాయిగా ఉంటుంది. ఆ రకంగా ఆయన చేయగలడు, చేస్తాడనే నమ్మకం మాకందరు కూడా ఉంది. వివిధ పార్టీలకు చెందిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా మీరు వేరే రకంగా భావించద్దండి. మేమందరూ కలిసికట్టుగా త్వరలోనే నేను, పార్థసారథి గారు, మల్లప్ప గారు ముగ్గురు కూర్చొని మన నియోజకవర్గానికి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏది ఫస్ట్ ప్రయారిటీ, మేము ముగ్గురు కూడా ముఖ్యమంత్రిని, డిప్యూటీ ముఖ్యమంత్రిని, పార్థసారథి గారు మమ్మల్ని ఢిల్లీకి పిలిచిపోతానంటే ఢిల్లీకి కూడా పోతాం. నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి మేము ముగ్గురు కూడా కంకణం కట్టుకొని పనిచేస్తాం. మాలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, భేదాభిప్రాయాలు లేవు. అందరినీ గౌరవిస్తాం, అందరినీ గుర్తిస్తాం, అధికారులు కూడా అందరికీ గౌరవిస్తాం. దయచేసి ఇది మంచి ప్రభుత్వం. ఆదోనిలో కూడా మంచి ప్రభుత్వాన్ని ఇప్పుడున్న వారికి ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ముగ్గురు నాయకులు కంకణం కట్టుకున్నారని ఈ వేదిక సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా.